Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో గోంగూర పచ్చిశనగపప్పు కర్రీ చేస్తున్నాను. దీనికి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర, ఒక కప్పు పచ్చిశనగపప్పు, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకుంటున్నాను. గోంగూర క్లీన్ చేసుకుని ఉడికించుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు కాసేపు నానబెట్టుకుంటే కర్రీ త్వరగా అయిపోతుంది. స్టవ్ మీద పాన్ తీసుకుని దీనిలో 3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. కొంచెం పసుపు తీసుకుని దీనిలో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోని నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్, 2 స్పూన్స్ కారం, వేసి మంచిగా కలుపుకోవాలి. శనగపప్పు ఉడకాలి కాబట్టి దీనిలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. పప్పు కొంచెం ఉడికిన తర్వాత దీనిలో గోంగూర మెత్తగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. గోంగూర బాగా కలిసిపోయేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉప్పు కారం చూసుకుని సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కొంతసేపు ఉడకనివ్వాలి. పచ్చిశనగపప్పు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకు తింటే పెద్దవాళ్ళే కాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.